నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రేషన్ షాప్ లైన్లో కొట్టుకుంటున్న లబ్ధిదారులు. High court advocate doctor Ratan Singh ను లీగల్ అడ్వైజర్ గా నియమించిన జాతీయ అధ్యక్షులు మంగళపల్లి హుస్సేన్. ఉప్పల్ పరిధిలో ఉన్న భారత్ పెట్రోల్ పంపులో పెట్రోల్ బంక్ లో భారీ మొత్తంలో వాహనదారులను మోసం చేస్తున్న భారత్ పెట్రోల్ పంప్ యాజమాన్యం. నిజామాబాద్ జిల్లా భీంగల్ మండలం రుప్లా తాండాకు చెందిన భీమా అనే వ్యక్తి గిరిజని లాఠీతో చితకబాదిన ఎస్ఐ మహేష్. పోలీసులకు కొట్టే హక్కు లేదు. చాలా సందర్భాల్లో పోలీసులు సామాన్య ప్రజలపై కూడా బూతులు తిడుతూ చేయి చేసుకుంటున్నారు. అసలు రాజ్యాంగం ప్రకారం నేరం రుజువయ్యే వరకు కూడా పోలీసులకు కొట్టే హక్కు లేదు. అది కూడా తీవ్రమైన నేరాలలో మాత్రమే చేసుకోగలరు. కానీ సాధారణ నేరాలు కూడా పోలీసులు వ్యక్తులపై దాడి చేయడానికి లేదు. దీనికి సంబంధించిన వివరాలను పోలీసులు చట్ట ప్రకారంగా తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది. ప్రతిరోజు హైడ్రా కమిషనర్ గౌరవ రంగనాథ్ చెరువులను కాపాడుతున్నాం. దానికి సంబంధించి చాలా మందిని ఏర్పాటు చేశాం. ఒక్కొక్క చెరువుకు ఒక్కొక్క అధికారిని పెట్టామని ప్రతినిత్యం పత్రికల ద్వారా, మీడియా ద్వారా తెలియపరుస్తున్నారు. కానీ హఫీజ్పేట్ డివిజన్ పరిధిలోని బచ్చుకుంటలో మట్టి నింపుతున్నారని మేము తమరి సంబంధిత అధికారులకు వాట్సాప్ ద్వారా ఫిర్యాదు చేశాం. కానీ ఇంతవరకు సంబంధిత అధికారులు ఎలాంటి చర్య తీసుకోలేరు. ఎందుకని తమరు చెప్పేవి పత్రికల వరకు మాత్రమే పరిమితమా, పనులు లేవా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కావున మేము ఫిర్యాదు చేసినా కానీ పట్టించుకోని అధికారిపైన చర్యలు తీసుకుంటూ మట్టిని నింపిన వారిని సీసీ ఫుటేజీ ద్వారా గుర్తించి వారిపైన కూడా చర్య తీసుకుని చెరువులోని మట్టిని తక్షణమే తీసివేయగలరని నిరంతరం ప్రజల కోసం పోరాటం చేసే మీ మిద్దెల మల్లారెడ్డి అంటూ డిమాండ్ చేశారు.
బచ్చుకుంట ఇది. మరి బచ్చుకుంటను మట్టి డిస్మెటల్ తెచ్చి పూడ్చుతున్నారని మేము గతంలోనే సంబంధిత అధికారులకు తెలియజేయడం జరిగింది. అయినా కానీ అధికారులు ఇంతవరకు ఎలాంటి చర్య తీసుకోలేరు. ఇది చూడండి స్లూసు, ఈ స్లూస్ కానుకొని ఇక ఎలా నింపుతున్నారు మట్టి చూడండి. మరి ఆ గౌరవ హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు మరి చెరువులలో ఎక్కడ కూడా మట్టి నింపిన చర్యలు తీసుకుంటా అని మరి తెలియజేశాడు. కానీ ఇంతవరకు మరి రంగనాథ్ గారు కానీ వాళ్ళకి సంబంధించిన అధికారులు కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేరని మరి బీఆర్ఎస్ పార్టీ శేర్లింగంపల్లి నియోజకవర్గ ఉపాధ్యక్షులుగా నేను డిమాండ్ చేస్తున్నాను. వెంటనే సంబంధిత అధికారులు ఇట్టి మట్టిని తీసి మరి చెరువును కాపాడగలరని కోరుచున్నాను. జై తెలంగాణ.
జహీరాబాద్ పట్టణంలో నివాసముండే వెంకటరమణ అనే ఆర్ఎల్ఆర్ కళాశాల విద్యార్థి ఇంటర్మీడియట్లో ఒక సబ్జెక్టులో ఫెయిల్ అయినందుకు మనస్తాపం చెంది తన నివాసంలో సోమవారం ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయాన్ని కేసు దర్యాప్తు చేస్తున్న జహీరాబాద్ పట్టణ ఎస్ఐ కె వినయ్ కుమార్ సోమవారం సాయంత్రం పత్రికా ప్రకటనలో విడుదల చేశారు. వైఎస్సార్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి తేర్నకల్ సురేందర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. పార్టీ ఆఫీసులో తల్లికి వందనం నిధులు తమ్ముళ్లకు ఇంధనాలుగా మారాయన్నారు. ఒకే ఆధార్ కార్డు మీద 120 మంది, 90 మందికి ఎలా ఇస్తారని వైఎస్సార్సీపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి తేర్నకల్ సురేందర్ రెడ్డి ప్రశ్నించారు.
తల్లికి వందనం పేరుతో నిన్న ప్రవేశపెట్టినటువంటి ఒక సంక్షేమ పథకం ఇది వందనమా లేకుంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇంధనమా అనేది అర్థం కావడం లేదు. ఒకే ఆధార్ కార్డు నంబర్తో 340, 200, 150, 100, 94 ఈ విధంగా మరి వందనం పేరుతో డబ్బులు ఇస్తున్నారంటే ఒకే ఆధార్ కార్డు పైన ఇది సిబ్బంది తప్పిదమా, లేదంటే కార్యకర్తల ప్రోత్సాహమా, లేదంటే జన్మభూమి కమిటీల అత్యుత్సాహమా అనేది ప్రజలు గమనిస్తారు. పరిపాలన అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పరిపాలన స్వచ్ఛందంగా, పారదర్శకంగా, ఒక రూపాయి లంచం లేకుండా చెప్పింది చెప్పినట్టుగా క్యాలెండర్ వారీగా ముందస్తుగా చెప్పి అదే డేట్కి బటన్ నొక్కిన మరుక్షణమే పేద ప్రజల అకౌంట్లలో డబ్బులు పడిన వాస్తవం కాదా? 2 సంవత్సరాల కరోనా మహమ్మారి అతలాకుతలం చేసినా కూడా ఎక్కడ కూడా జంకకుండా ప్రతిదీ కూడా ఏ పథకాన్ని ఆపకుండా ఇచ్చిన హామీని అన్నీ కూడా మరి అమలు చేయడం జరిగింది. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు ఒక సంవత్సరం అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పాలనకు ఎంత వ్యత్యాసం ఉందో ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. గతంలో కూడా చెప్పాం, 14 నుంచి 19 వరకు జరిగినటువంటి అనేకమైనటువంటి వాళ్ళు చేసింది కొంతైనా ప్రతిది కూడా గ్రామాల్లో అయితేనేమి పట్టణాల్లో అయితేనేమి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జన్మభూమి కమిటీలు వాళ్ళు మేము ఈ పథకం ఇస్తా అంటేనే, మీకు పెన్షన్ ఇస్తా అంటేనే, మేము రాస్తేనే మీకు వస్తుందని చెప్పి ఆ రోజు మరి ఆ పరిపాలన చూశాం. ఈరోజు ఈ ఒక్క సంవత్సర కాలంలో మరి చీకటి పాలన, చీకటి రోజులు, రాజ్యాంగానికి విలువ ఇయ్యలేదు, ప్రజాస్వామ్యానికి విలువ ఇయ్యలేదు. ఎక్కడ కూడా ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు ఉంది, వాక్ స్వాతంత్ర హక్కు మనకు కల్పించినటువంటి రాజ్యాంగం. మరి ఎవరు మాట్లాడితే వాళ్ళని బొక్కల్లో వేయడం, ఎవరు మాట్లాడకుండా పోలీసు వాళ్ళని ఇంత అత్యుత్సాహంగా ఒకే వైపు అధికార పక్షం వైపు పోలీసులు నడుచుకునే విధంగా ఈరోజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ నడుస్తూ ఉంది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి అందరూ కూడా జ్ఞానులు, విజ్ఞానులు, విద్యార్థులు, చదువుకున్న వాళ్ళు అందరూ కూడా ఈరోజు పరిపాలన ఏందో గమనిస్తూ ఉన్నారు. ఒక్క సంవత్సర కాలంలో పార్టీ మరి తెలుగుదేశం పార్టీ చేయలేని పనులు, తెలుగుదేశం పార్టీ హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి ఓటేసుకొని మరి అధికారం చేపట్టి ఈరోజు ప్రజల్ని మోసం చేసిన విధానం కూడా ఈ సంవత్సర కాలంలో తెలుస్తూ ఉంది. ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు. ఇంకా కూడా ఒక్క పెన్షన్, అవ్వాతాతలకు పెన్షన్ తప్ప ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు గలమెత్తినందుకే ఈరోజు ఈ పథకం కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని ప్రజలు మనం కూడా గమనించాలి. రాబోయే తరాలకి, రాబోయే భవిష్యత్తుకి, పిల్లలకి, మరి పిల్లలకి, విద్యార్థులకి, చదువుకి, మరి వైద్యంకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సేవల్ని ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు అవునన్నా కాదన్నా అది సువర్ణాక్షరాలతో ఈ ఆంధ్ర రాష్ట్రంలో లిఖించదగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. ఏదన్నా జరగాలంటే జగన్మోహన్ రెడ్డి గారితోనే మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా సక్రమంగా అమలు జరుగుతాయని చెప్పి ఈ ఫెయిల్ అయినటువంటి ఈ విధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఈ సంవత్సర కాలంలో చీకటి రోజులు జరిగాయో దాన్ని ప్రజలకు వివరించే విధంగా ఈరోజు బుక్ కూడా మరి రాష్ట్ర పార్టీ ప్రింట్ చేసి పంపడం జరిగింది. ఇది జనంలోకి, కార్యకర్తల్లోకి వెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.
రేషన్ ఇవ్వటం ఆలస్యం అవటంతో గంటల తరబడి లైన్లో వేచిన లబ్ధిదారుల మధ్య గొడవ జరిగింది. ఇంకా పూర్తి వివరాల్లోకి వెళ్తే నిర్మల్ జిల్లా భైంసా మండలం చుంచుంద్ గ్రామంలోని రేషన్ దుకాణం వద్ద ఉదయం నుండి పడిగాపులు కాస్తున్నారు లబ్ధిదారులు. ఇక 3 నెలల రేషన్ ఒకేసారి ఇవ్వటంతో గంటల తరబడి లైన్లో వేచి ఉన్నారు. ఇక వారి మధ్య తోపులాట జరిగి తన్నుకోవటంతో పలువురు లబ్ధిదారులకు గాయాలయ్యాయి.
चार गोष्टी बोला हिंगा. नाही नाही, चार गोष्टी बोला, तुम्हाला आता 2 मिनिटात कळतं. अरे अजून बघा की अजून येते.
आता आमच्यासारखे काय खा दारू पिऊन पडून.
పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకం మన రాష్ట్రంలో అమలు యోజనకు సంబంధించి స్వనిధి ఇనిషియేటివ్ సంస్థ వారి ఆధ్వర్యంలో భువనగిరి ఎంపీ శ్రీ చామల కిరణ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో హైదరాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు నాగర్ కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి. ఇక రాబోయే రోజుల్లో సౌరశక్తి వినియోగం పెంచి తద్వారా వాతావరణ కాలుష్యాన్ని పూర్తిగా నివారించాలి అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకుగాను తెలంగాణ రాష్ట్రంలో ప్రతి శాసనసభ నియోజకవర్గంలో దీని పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలని ఈ కార్యక్రమం ద్వారా సంకల్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొనడం జరిగింది. ఉప్పల్ పెట్రోల్ బంక్ లో వాహనదారులు భారత్ పెట్రోల్ బంక్ యజ్ఞానం పనిచేసే పనికి వాహనదారులు గందరగోళం వ్యక్తం చేశారు. తక్కువ పెట్రోల్ పోసి కస్టమర్లను మోసం చేస్తున్న భారత్ పెట్రోల్ పంపు ఉప్పల్ పరిధిలో ఉన్న భారత్ పెట్రోల్ పంపులు 100 రూపాయల పెట్రోల్ను బాటిల్లో కొట్టించాడో వ్యక్తి. 100 రూపాయలకు ఇంత తక్కువ పెట్రోల్ వస్తుందా అని అడిగితే అంతే వస్తుందని సమాధానమిచ్చింది యాజమాన్యం. మీటర్ల సెట్టింగ్ చేసి తక్కువ పెట్రోల్ పోసి ప్రజలను మోసం చేస్తున్నారని కస్టమర్లు ఆరోపిస్తున్నారు.
పంచాయతీకి రెడీ అయితే దేనికైనా సరే.
ఆపురే ఆపురే.
మీరు ఎన్నైనా సార్, మీరు ఎన్నైనా కొట్టించుకోండి, మీరు కాదంటలేదు. అదేదో ఆయన పొరపాటు పడి ఉంటారు. ఎంటర్ చేయడం ఏమన్నా.
ఎట్లా పొరపాటు పడతాడు?
ఆయన పొరపాటు, మిషన్ ఎట్లా పొరపాటు పడతామా? మిషన్ పొరపాటు ఉంటుందా?
ఎట్లా పొరపాటు పడతాడమ్మా?
మిషన్ పొరపాటు ఉంటుందా?
పెట్టు రెండు ఫోటోలు తీరి.
లగా లగా, మిషన్ పొరపాటు ఉంటుందమ్మా? ఆయన పొరపాటు అయితే దొంగ దొంగ బుద్ధులు లేదమ్మా.
ఇదొందా ఇదొందా సరే ఆగినా మేము ఆగి అడిగిపోతున్నాము.
అన్ని దొంగ బుద్ధులు ఉన్నాయి.
ఏ పిలువు పోలీసు వాళ్ళు పిలువు,
ఆయన మిస్టేక్ ఉండదు, మిషన్ పై మిస్టేక్ ఉంటుందా? మిషన్ మిస్టేక్ ఉంటుందా అమ్మా?
ఫోన్ చేయరు. చేసిరా?
ఇంత ఇంత మోసమా?
రెండు బాటలు దగ్గర పట్టరా నాయన.
లగారే లగారే,
పట్టనికి రాదు, చెప్పనికి రాదు. ఇది వందా సిరందా బస్ ఫోటోది వీడియో నడుస్తుంది.
ఫోటో కూడా ఉంటాయి ఇలా.
ఇంతకు ముందుకు 10 బండ్ల పోసిన పెట్రోలు
ఎంత?
బాటిల్ కాబట్టి కనిపించింది.
బాటిల్ కాబట్టి
లగా లగా పెట్టు.
దగ్గర పెట్టు బాబు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టి చెప్తేనే అవుతుంది. అంత సెట్టింగే.
భారత్ పెట్రోల్ పంప్ లో సెట్టింగ్ చేసి పావు లీటరు డిఫరెన్స్ వచ్చింది. ఫస్ట్ 100 రూపాయలు అంటే ఇది పోసిర్రు, మళ్ళీ 100 రూపాయలు అంటే ఇది డిఫరెన్స్ పోసిర్రు.
దగ్గర పెట్టు.
రెండు 100 రూపాయల డిఫరెన్స్ ఇంత కనిపిస్తుంది భారత్ పెట్రోల్ పంప్ లో ఉప్పల్ మెహఫిల్ హోటల్ ఆపోజిట్ లో.
అదుందా ఇదుందా?
ఇది గమనించగలరు.
నువ్వు జర పట్టుకో.
Okay right.
మంగళవారం రంగారెడ్డి కోర్టులో ఈరోజు National Human Rights Social Justice Social Service for Change of India జాతీయ అధ్యక్షులు మంగళపల్లి హుస్సేన్ చేతుల మీదుగా హైదరాబాద్ హైకోర్టు సీనియర్ గా పనిచేస్తున్న డాక్టర్ రతన్ సింగ్ కు National Human Rights legal adviser గా నియమిస్తూ పత్రికా ప్రకటన తెలిపి ఇతరులు జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు మంగళపల్లి హుస్సేన్ మాట్లాడుతూ చట్టాలు, కేసులు, ఫ్యామిలీ మ్యాటర్స్, సమాచార హక్కు చట్టం, వినియోగదారులకు చట్టం, బాల్య వివాహాలు, విద్యా హక్కు చట్టం, భూ సమస్యలు, అనేక సమస్యలకు సలహాలిస్తామని అన్నారు. డాక్టర్ రతన్ సింగ్ మాట్లాడుతూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు, టీం మెంబర్స్ కి ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా అఖిల్, మహబూబాబాద్ జిల్లా వీరాస్వామి తదితరులు పాల్గొన్నారు. బాధితుడు భీమా అనే ఓ వ్యక్తి ఎస్ఐ కొట్టాడని సిపి కార్యాలయం ముందు బాధితుడు ఆందోళన నిర్వహించాడు. పూర్తి వివరాల్లోకి వెళ్తే నిజామాబాద్ జిల్లాలోని భీంగల్ ఎస్ఐ మహేష్ కానిస్టేబుల్తో కలిసి విచక్షణ రాహిత్యంగా కొట్టాడని న్యాయం చేయాలని బాధితుడు ఆందోళన చేపట్టాడు. భీంగల్ మండలం రుప్లతాండకు చెందిన భీమా అనే గిరిజనుని లాఠీతో చితకబాదిన ఎస్ఐ మహేష్. ఇక వివరాలకు వెళ్తే ఇంటి నిర్మాణ విషయంలో తండ్రి కొడుకు మధ్య తలెత్తిన వివాదంతో జోక్యం చేసుకున్న ఎస్ఐ మహేష్ అహంకారంగా కొట్టిన ఎస్ఐ మహేష్ పై చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని బాధితుడు వెంటనే మహేష్ అనే ఎస్ఐపై భీమా సిపి కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. అందుకని ఎస్ఐపై తగిన చర్యలు తీసుకోవాలని భీమా డిమాండ్ చేశారు. ములుగు జిల్లా కేంద్రంలోని డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు సోమవారం ఆకస్మిక దాడులు నిర్వహించి జిల్లా విద్యాశాఖ అధికారి పానీని ఒక సీనియర్ అసిస్టెంట్ ను 20,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. కన్నాయిగూడ మండలం లక్ష్మీపురంలో పనిచేసే ఒక ఉపాధ్యాయుడు సిక్ లీవ్ పూర్తి చేసుకుని మళ్లీ పోస్టింగ్ కోసం జాయినింగ్ ఆర్డర్ కోరగా ఈ అధికారులు లంచం డిమాండ్ చేసినట్లు సమాచారం. ఇక బాధిత ఉపాధ్యాయుడి ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు రహస్యంగా ఆపరేషన్ చేపట్టి డీఈఓ పానీని సీనియర్ అసిస్టెంట్ ను లంచం తీసుకుంటుండగా అరెస్టు చేశారు. ఈ ఆపరేషన్ ను ములుగు ఏసీబీ డీఎస్పీ సాంబయ్య నేతృత్వంలో నిర్వహించారు. ప్రస్తుతం ఇద్దరు అధికారులను అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. ఈ ఘటన జిల్లా విద్యాశాఖలో కలకలం రేపింది. లంచం వ్యవహారాలు వెలుగులోకి రావడంతో స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. ఏసీబీ అధికారులు ఈ కేసుపై మరింత లోతైన దర్యాప్తు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన 100 రోజుల ప్రణాళికలో భాగంగా బోడుప్పల్ నగరపాలక సంస్థ 21వ డివిజన్ పరిధిలో నిర్వహించిన సమావేశం, ర్యాలీ, పరిశుద్ధ్య కార్యక్రమాల్లో ఇందిరమ్మ కమిటీ చైర్మన్, మాజీ corporator Shri Bhukya Suman, sanitary inspector Narayana Reddy, ward officer Sumalatha పాల్గొన్నారు. ప్రత్యేకంగా ఈ సమావేశంలో కాలనీల అధ్యక్షులు, అసోసియేషన్ సభ్యులు పాల్గొని కాలనీలో ఉన్న సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 100 రోజుల ప్రణాళికలో భాగంగా ప్రతిరోజు కాలనీల పర్యటన మరియు కాలనీలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు ఏలిగొండయ్య, సునీల్, కాలనీల అధ్యక్షులు నరేందర్ రెడ్డి, మాన్ సింగ్, అస్లాం, ప్రకాష్ ముదిరాజ్, బాలయ్య, సునీల్, రవీందర్ గౌడ్, కాలనీల అసోసియేషన్ సభ్యులు, సూపర్వైజర్ అఖిల్, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
రేషన్ షాప్ లైన్లో కొట్టుకుంటున్న లబ్ధిదారులు. High court advocate doctor Ratan Singh ను లీగల్ అడ్వైజర్ గా నియమించిన జాతీయ అధ్యక్షులు మంగళపల్లి హుస్సేన్. ఉప్పల్ పరిధిలో ఉన్న భారత్ పెట్రోల్ పంపులో పెట్రోల్ బంక్ లో భారీ మొత్తంలో వాహనదారులను మోసం చేస్తున్న భారత్ పెట్రోల్ పంప్ యాజమాన్యం. నిజామాబాద్ జిల్లా భీంగల్ మండలం రుప్లా తాండాకు చెందిన భీమా అనే వ్యక్తి గిరిజని లాఠీతో చితకబాదిన ఎస్ఐ మహేష్.